అయ్యో మన పెళ్లి ఎంత గొప్పవాడో తెలుసా మత్తు మందు జల్లి ఆడవాళ్ళందరినీ వశం చేసుకుంటూ ఉంటాడు మరి రాసలీల చేశాడు కదా అందుకని వశం చేసుకుంటాడు అలా చేసుకోకపోతే ఈయన అందానికే ఆరతి పెళ్లి చేసుకుంటుంది ఎంత నల్లగా ఉన్నాడో చూడండి అని కరివా కరి అంటే కర్రిగా ఉన్నారంటారు చూసారా కరివా నేనెవ్వరు కామింటూరమ్మ ఈ నల్లనాయని పెళ్లి చేసుకునేవాడు ఎవరంది సుకియలు పోలీలు సొగియవు కాని పురపుర మట్టిని బొక్కెడునంట చెగోడీలు జంతికలు పెట్టికళ్ళు అక్కడ పెట్టి తినరా అంటే అలుడా అంటే నాకు ఇలాంటి పడవ మామగారు అని పెరట్లోకి వెళ్ళి మట్టి తింటాడు అలవాటు కదా కృష్ణ భగవానుడుగా ఉన్నప్పుడు నోట్లో మట్టి పోసుకోవడం అందుకని మన పెళ్లిగొడికి ఎంత గొప్పవాడో తెలుసా చెగోడీలు జంతికలు తిండమ్మా మట్టి తింటాడు అందుకని పట్టెమంచము వేసి పాన్ పమరింప పాము పో పాముపై తా పోయి పవలించునంట మామగారు అల్లుడు వచ్చాడు కదా అని మంచి పట్టె మంచం వేసి పరుపేసి అల్లుడు గారు పడుకోండి అంటే అబ్బాయి ఈ మంచం మీద నాకు అలవాటు లేదండి అని పామిక్కి పడుకుంటూ ఉంటాడు శేషుడి మీద పడుకుంటాడు కదా మరి అందుకని అంబారీ ఏనుగు అవతల కంపి కంపిదవాలి మంచి ఏనుగుని తీసుకొచ్చి అంబారీ ఏనుగు అక్కడ పెట్టి అయ్యా పెళ్లి కొడుకు గారు అల్లుడు గారు ఏనుగెక్కి మా అమ్మాయితో కలిసి అలా పొరవీధిల్లో తిరిగి రెండంటే ఆ బెబ్బే నాకు ఎందుకండి అని ఓ ఎక్కి తిరుగుతుంటాడు అంటే గలుత్పంతుడి మీద ఎక్కి తిరుగుతుంటాడని వింత వేషములెన్నో వేసెడునంట రాసిక్యమిటి నుంచి నుంచి ఆకార సౌందర్యమర అరయుదుమన్న కనులు చేతులుమో కాళ్ళు మొత్తము తామర కలికి స్థానం ముసుము అయ్యా పోన్లేండి గుణాలు ఇంత గొప్పవైతేనే పిల్లాడందంగా ఉంటాడనుకుంటారేమో అసలు తామర పువ్వులు పుట్టడానికి స్థానమైనది ఎంత బాగుంటుందో మా పెళ్లి కొడుకు అంత రంగులో ఉంటాడు అంటే బురద నల్లగా ఉంటుంది కదండి తామర పువ్వు పుట్టే బురద నల్లగా ఉంటుంది అందుకని అంత నల్లగా ఉంటాడు పెళ్లి కొడుకని అందుకని ఆకార సౌందర్యమర యుధమన్న కనులు చేతులుము ముఖాళ్ళు మొత్తము తామర కలిమికి స్థనం ముసుము ఈ అంటూ మన బాలకిప్పుడంటకుండా తామరసిరి కలధన్యాత్మునకును అంటు ముట్టుకోకండి అంటుంటారు కదా అలా మన పిల్ల చూస్తే అంత ఎర్రగా ఉంటుంది అంత మంచి పట్టు పుట్టం కట్టుకొని ఎన్ని హారాలు వేసుకుంటుంది మన పెళ్లి కొడుకు చూడు లోపల బయట కూడా ఎంత లోపవాడు అందుకని ఈ అంటు మన పిల్ల కంటుకుంటుందో ఏమిటో ఈ అంటు మన పిల్ల కంటుకోకుండా ఉండాలంటే మరి పిల్లని చేసేసుకున్నాడు తామర సిరి ఇప్పుడు అందుకని ఈయనకి కొంచెం శుద్ధి చేద్దాం ఏం చేస్తారో తెలుసా మీ అందరూ వడ్డ నా పిల్లారండి అని నల్లేరుతో నలుగిడవడెను నల్లేరు తీసుకురండి పెళ్లి కొడుకు సారి మనందరం నలుగు పెడదాం కందనీ తను వడలు కడుగంగవలను కందనీరు తీసుకొస్తే కడిగేద్దాం ఆయన్ని గంధకలే పమ్ము కడుగు ఊయవలెను గంధకం బాగా పేస్టులా చేసి ఈయనకి పోద్దాం పూస్తే ఈ నలుగు విరిగిపోతుంది వాడవాడల తిప్పి వదలంగవలెను వాడవాడల తిప్పి వదిలేద్దాం అంటే పెళ్లిళ్లలో సరదాగా ఉంటాయి కానీ ఒక చిన్న సరదా హాస్యం ఆడింది ఆడితే ఈయన తరపున మాట్లాడే వాళ్ళు ఉండద్దండి అందరూ అమ్మవారి తరపున ఉన్నారు అక్కడ ఆవిడే ఉంది ఆయనకి మాట్లాడడానికి ఎవరు నారాయణి ఆయన ఎలా ఉంటాడో ఆవిడ అలా ఉంటుంది ఆవిడ పరమశివుని భార్య ఇప్పుడు చెల్లెలు పెళ్లి కొడుకు పీటల మీద కూర్చున్న దగ్గర నుంచి ఆడపిల్లలు ఇలా వెనకాతలే ఉంటారు వాళ్ళు అలా పుట్టినందుకు ఎంత పొంగిపోతారో మాట అని ఏమో నాకు తెలియదు కానీ వాళ్ళ ప్రేమ అటువంటిది నేను కాదన్న కానీ ఇలా కొంచెం చుక్క చెరిగిపోతే ఇలా చుక్క సర్దేస్తారు ఇలా జుట్టు సర్దేస్తారు ఆ జీలకర్ర బెల్లం ఇలా అంటుకుపోతే ఇలా ఇలా మళ్లీ సర్దేస్తుంటారు ఎంత సంతోషమో మా అన్నదం అని వాళ్ళకి ఆయన అలా అంటే ఊరుకుంటున్న అక్క చెల్లెలు ఆ మాట లాలించి హరుపట్టు మహిషి మాధవు చెల్లియ ఆమడ ఆమడతికిట్లాడే హరుపట్టు మహిషి హరుపట్ట మహిషి అంటే పరమశివుడి భార్య పార్వతీదేవి ఆవిడ వచ్చింది ఆ ఏమన్నావమ్మా మా తమ్ముడు అంత నల్లగా ఉన్నాడా అన్ని గుణాలు లేనివాడా అతి విస్తరం వేల అందాల చిలుక నీవు నేర్చిన తెలుగు నేర్తురేయురులు అంతంత మాటలు ఇందు కానీ నీకు తెలివితేటలు ఎవరికి ఉంటాయి ఎంత గొప్పగా చెప్పావు కానీ నేను ఒకటి అడుగుతాను నువ్వు చెప్పు వెన్నుని నలు పంచు వెక్కిరించిటివి నెలతోక ఎరు పంచు నిక్కు చూపితివి పెళ్లి కొడుకు నల్లగా ఉన్నాడు పెళ్లి కూతురు ఎర్రగా ఉందని పెద్ద గొప్పలకు పోతున్నావు కదా ఎరుపు చూసుకుని నేను అడుగుతాను ఒక మాట చెప్పు పువ్వు నలుపు కస్తూరి నలుపు కందిరీగా ఎరుపు కాకినోరు ఎరుపు కందిరీగా ఎర్రగా ఉంటుంది ఎంత బాగుందో అని ముట్టుకుంటే కుడుతుంది కాకినోరు ఎర్రగా ఉంది కదా అని చూస్తే అన్నిటినీ తింటుంది దానికి ఏది వదిలిపెట్టవలసింది లేదు కాకినూరు ఎరుపే కందిరీగా ఎరుపే నల్ల కలువ నల్లటి కలువ నలుపే కస్తూరి నలుపే కానీ ఆ రెండింటికి ఉన్న అందం ఈ రెండింటికి ఉందా ఎర్రగా ఉంది మీ పిల్లని పొగ్గిపోతున్నావు నారాయణ తత్వం చల్లతనం అంతా నలుపులో ఉందమ్మా నీకేం తెలుసు నలుపుకున్న నాణ్యం అని కందిరీగా ఎరుపు కాకి నోరెరుపు ఈ రెండు రంగులే ఈ రెండు రంగులందే రంగు మిరుగో ఈ రెండు రంగుల్లో అసలు ఏ రంగు గొప్పది నలుప ఎరుప నా మా పిల్లెరుపు మా పిల్లెరుపు అని గొప్ప అయిపోతాయటే మా పెళ్లి కొడుకు నల్లగా ఉన్న వాడే అసలు నిజమైన నాణ్యమైన వాడు అంది అమ్మవారు అంటే సొడ్డువే యుట కాదు సూటిగా చెప్పు సొడ్డు వేసేయను అని చిన్నత ఎంత గొప్ప మాట అన్నారు ఇది తెలుగు నుడి కారం ఎవరు గబగబా తింటారో అంటే ముందు సొట్టేసేయాలి అంటే గబు తెలిసి నోటి నిండా కుక్కేస్తాను అమ్మాని సొట్టేసేసానంటారు సొట్టేసేసానంటే గెలిచేశానని బుట్టి కంచం నుంచి చెయ్యడతారే అలా సొడ్డువే యుట కాదు నిజమునే పల్కు ఏదో చెప్పేశానని చెప్పడం కాదు ఇక్కడి నుంచి నిజం చెప్పు అలా నల్లగా ఉండడంలో చల్లతనం ఉందా ఇలా ఎర్రగా ఉండడంలో మిడిచిపాటు ఉందా ఏది గొప్ప ఎరుపు కాదు నలుపే గొప్ప మా అబ్బాయే గొప్ప మా తమ్ముడే గొప్ప ఎంత గొప్పగా వాదించిందో చూడండి నారాయణి వరుని చూచిన కంట వధువును చూడు మాయమర్మము వీడి మరిపదులాడు కలికి కాల్ సేతులు కన్నులు మోము తామర విరిసిన తావులు కావో తామరలో పుట్టి తామర పెరుగు కొమ్మమేనికి దూలగొండి రాచదవో కందనీటి చికిత్స గరవించదవో ఇంటింత కన్నులయ గదిగ చూచి సిగ్గుతో నిమ్మో ముచేత కప్పికొని అనలు కొనలు వేయు అను రక్తితోడ రసికత లేని మా రంగని మెడను పూలమాలను వేసి పొలుపుగా అతని గుండెలపై చేరికులు కంగతలచు రంగనాయకి ఎంత రసికురాలమ్మ శపరలోచన ఎంత చపలు రాలమ్మ అని అడిగిందావిడే ఏమిటో తామర పువ్వు తామర పువ్వు అంటున్నావు మా అమ్మాయి తామర పువ్వులో పుట్టింది తామర పువ్వులో పుట్టింది అంటున్నావు తా ఒక్కసారా రేకులు విప్పి చూడు ఎంత ఎర్ర తామరైనా ఎంత తెల్ల తామరైనా ఎంత నల్ల తామరైనా ఆ పెటల్స్ అంటే రేకులన్నీ ఉండే దగ్గర కొంచెం నీలి వర్ణ ఉంటుంది అందుకని ఎంత తెల్లటి వాడికి కాస్త కాళ్ళు చేతులు నల్లగా ఉండకుండా ఉంటాయా అసలు నీకు విషయం చెప్పనా కన్ను ఎరిపెక్కకుండా నల్లగా ఉండడంలో కారుణ్యం ఉంది కారుణ్యం అంతా మా స్వామి ఉంది కాబట్టే మీ అమ్మాయి అంతమందిని ఇలా చూసి లోపల బోల్డ్ అని ఆలోచించి వరమాల తీసుకొచ్చి ఆయన మెళ్ళో వేసి గుండెల్లో స్నానం కోరి ఆయన గుండెల మీద పడుకుని సంతోషపడిపోయింది రంగనాథ